నమస్తే అండి, welcome to Anna Kusuma Kitchen. ఈరోజు మన కిచెన్లో చేయబోయే రెసిపీ అండి సెట్ దోశ చూపించబోతున్నానండి. ఫంక్షన్లో పెట్టే సెట్ దోశ ఎంత మెత్తగా దూదుల్లా ఉంటాయో అలానే మా ఇంట్లో ఇవాళ ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇంట్లో ఏ టిఫిన్ పిండి లేకపోయినా పది పదిహేను నిమిషాల్లో ఈ సెట్ దోశని ప్రిపేర్ చేయొచ్చండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఈ మెత్తటి దూది లాంటిది సెట్ దోశ ఎలా చేయాలో, ఏమేం కావాలో చూడండి. దీని కాంబినేషన్లో చట్నీ కూడా చూపిస్తానండి. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ, అరకప్పు మందపాటి అటుకులు తీసుకున్నానండి. అదేనండి సూజీ రవ్వ అంటారు కదండి. ఒక బౌల్లోకి వేసుకొని దానికి మునగా నీళ్లు పోసుకోవాలండి. అటుకులు అనేది మందపాటి తీసుకోండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి అరకప్పు అటుకులు కరెక్ట్గా సరిపోతాయండి. చూడండి, నీళ్లు పోసేసి ఇలాగా పక్కన పెట్టేద్దామండి. అటుకుల్లో కూడా పెరుగు అనేది పావు కప్పు తీసుకున్నానండి. కావాలంటే మీరు మజ్జిగ అయినా వేసుకోవచ్చు. ఇలా పెరుగు కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి వాళ్ళు నానబెట్టుకోవాలండి. ఇలా పది నిమిషాలు నానబెట్టామంటే దోశ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. చూసారా, ఇలాగ ఒక్కసారి మిక్స్ చేశారంటే అటుకులకు పట్టేసేస్తుంది పెరుగు. వాటర్ వేసుకోవాలండి, అచ్చం పెరుగుతో కాదు. ఇలా మూత పెట్టేసి పదిహేను నిమిషాలు పక్కన పెట్టేద్దామండి. ఇంట్లో ఏ టిఫిన్ పిండి లేకపోయినా అప్పటికప్పుడు ప్రిపేర్ చేయొచ్చండి ఈ సెట్ దోశని. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఇష్టపడతారండి. ఇది పక్కన పెట్టేసి ఇది కాంబినేషన్లో చట్నీ చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసే కొబ్బరి చట్నీ కాకుండా ఇలా డిఫరెంట్గా ఒక చట్నీ చూస్తానండి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసేసి, ఆయిల్ అనేది కాగిన తర్వాత రెండు స్పూన్స్ మినపగుళ్ళు, రెండు స్పూన్స్ పచ్చిశనగపప్పు అండి. ఇవి దోరగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ అనేది. చూడండి, ఇలా ఫ్రై అయితే చాలండి. ఇలా ఫ్రై అయిన దానిలో ఒక ఒకటిన్నర స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. ఇది కూడా ఒక్కసారి ఇలాగా కలుపుకోవాలండి. ఎప్పుడూ తినే చట్నీలు బోరు కొడితే అన్ని బ్రేక్ఫాస్ట్లోకి ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక ఉల్లిపాయ తీసుకొని పెద్దది దీనిలో యాడ్ చేసుకున్నానండి. మగ్గించుకోక్కర్లేదండి, ఊరక సాఫ్ట్గా అవుతే చాలండి. ఇలా మిక్స్ చేసేసి దీనిలో టమాటాలు రెండు తీసుకున్నానండి, పండిన టమాటాలండి. చూడండి, ఇది కూడా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ చట్నీ ప్రిపేర్ చేయొచ్చండి. ఇది ఫంక్షన్లో పెట్టే చట్నీ అండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కావాలంటే అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి చట్నీ ప్రిపేర్ చేసుకున్నారంటే రైస్లోకి, దోశల్లో కూడా తినొచ్చండి. చూడండి, ఇలా మగ్గితే చాలండి. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు చల్లారిపోయిందండి, మిక్సీ జార్లోకి వేసుకున్నానండి. మీ ఇంట్లో సడన్గా గెస్ట్స్ వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఈ సెట్ సెట్ దోశని ప్రిపేర్ చేయొచ్చండి. దీనిలో సరిపడినంత సాల్ట్ వేసేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా కూడా కాదండి, రెండు రెబ్బల చింతపండును రెండు రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు వేసేసి మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా కా అవసరాన్ని బట్టి వాటర్ వేసుకోండి. కారం వేసుకున్నానండి ఒక అర స్పూను. మీకు కావాలంటే ఎండు మిరపకాయలు కూడా వేయించేసుకొని వేసుకోవచ్చండి. పచ్చిపప్పు వేయించేటప్పుడు చూడండి ఇలా మెత్తగా వేసుకోవాలండి. ఇలా మెత్తగా వేసేసుకొని సరిపడినంత వాటర్ వేసేసుకోవచ్చండి. గట్టిగా ఉంటే ఒక బౌల్లోకి వేసేసుకున్నానండి. దీన్ని పక్కన పెట్టేసి పోపు పెట్టుకుందామండి. నాకు గట్టిగా ఉందని కొంచెం వాటర్ మిక్స్ చేస్తున్నానండి. ఇలా ఉంటే చాలండి చట్నీ. ఇది ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుందండి చట్నీ. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసేసి కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసేసుకొని ఈ చట్నీలో యాడ్ చేసుకోవటమేనండి. దీనిలో ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని కావాలంటే మీరు కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఈ చట్నీలో ఒక గుప్పెడు కొత్తిమీర ఉన్నా వేసుకోవచ్చండి. మిక్సీ పెట్టుకొని ఇది పక్కన పెట్టేసేసుకొని సెట్ దోశను ప్రిపేర్ చేసుకుందామండి. రవ్వ కూడా బాగా నానిపోయి సాఫ్ట్గా అయింది చూడండి. వాటర్ అంతా కూడా పీల్ చేసింది, వేసిన వాటర్ అంతా కూడా పీల్ చేసేసింది. అటుకులు కూడా చూడు పెరుగులు పీల్ చేసుకుందండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందామండి. అన్నీ కలిపి వేసేసుకుందాము. ఇది ఒకసారి మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు రోజుల వరకు కూడా ఉంటుందండి ఫ్రెష్గా ఈ పిండి. ఇలా మిక్సీ జార్లో సరిపడినన్ని వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టుకోండి. దోశ పిండి కంటే కూడా ఇది కొంచెం గట్టిగానే ఉండాలండి, కానీ చాలా మెత్తగా పట్టుకోవాలండి మిక్సీలో. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందామండి ఈ పిండిని. ఏ పప్పులు నానబెట్టకుండానే అప్పటికప్పటికి సెట్ దోశ ప్రిపేర్ చేయొచ్చండి. సరిపడినంత సాల్ట్ వేసేసి ఒక్కసారి బాగా కలిసిపోయేటట్లుగా కలపండి. చూడండి ఇలా ఉంటే చాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ దోశలు, మెత్తగా ఉంటాయి. ఎన్ని తిన్నా కూడా ఇంకా తినాలనే అనిపిస్తుందండి ఈ సెట్ దోశలు. సేమ్ టు ఫంక్షన్లో పెట్టేలానే ఉంటాయండి. ఒక పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకున్నానండి. ఈ వంట సోడాలో కొంచెం వాటర్ వేసేసి పిండిలో కలిసిపోయేటట్టుగా బాగా కలుపుకోండి. రండి ఇలా కలిపేస్తే చాలు. గట్టిగా ఉందనిపిస్తే కనుక కొంచెం వాటర్ మిక్స్ చేసుకోండి. చూడండి ఇలా ఉంటే చాలండి. సెట్ దోశలు ప్రిపేర్ చేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇలాగ ఒకసారి క్లీన్ చేసేసి ఇప్పుడు సెట్ దోశ వేసుకుందామండి. ఒక గరిటె పిండి వేసేసి స్మూత్గా స్ప్రెడ్ చేయండి. మామూలు దోశలాగా ఇది కొంచెం పలచగా ఉండదండి, కొంచెం మందంగానే ఉంటుంది. మందంగా ఉన్నా కానీ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా వేసేసి మీడియం ఫ్లేమ్లోనే ఇది కాల్చుకోవాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక మూత పెట్టుకొని కవర్ చేసుకోవాలండి. ఇలా కవర్ చేసుకొని పైన ఆరిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. చూడండి పైన అంతా ఆరిపోయింది. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ లేకపోయినా కానీ ఈ దోశ బాగా వస్తుందండి, కానీ ఫస్ట్ దోశ కాబట్టి ఆయిల్ వేయాలండి. చూడండి ఇలాగా దీని తర్వాత రెండో వైపు కావాలంటే తిప్పుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా అలానే తినేయచ్చండి.
చూడండి, ఇలా వస్తుందండి. ఇవి సెట్ దోశ తెల్లగానే ఉంటాయండి. చూడండి, దీనిలో ఏ పప్పులు వాడలేదు, మెంతులు కూడా యూజ్ చేయలేదు, కానీ చాలా సాఫ్ట్గా వస్తుందండి. అంతేనండి సెట్ దోశ. నేను ఒక్కసారి ఒకటి తుంచి చూపిస్తున్నా చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో మీకు అర్థమవుతుంది. ఇలా పట్టుకుంటేనే ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఇంట్లో ప్రిపేర్ చేయండి, ఎలా ఉందో మా కామెంట్ రూపంలో చెప్పండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకొని వేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching.